ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం శని పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కొత్త ఆర్థిక ప్రణాళికల్ని అనుభవిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు డబ్బుతో సంబంధం ఉన్న ఏదైనా ఆకస్మిక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్లయితే మీరు దాని సానుకూల మరియు ప్రతికూల అంశాలకి శ్రద్ధ వహించాలి. లేకుంటే నష్టం జరగవచ్చు. అలాగే ఈ వారం ప్రారంభంలో మీకు శుభవార్తలు అందుతాయి. మీ యొక్క పెద్ద లక్ష్యాల్లో కొన్ని నెరవేరవచ్చును. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి టూరిజం కోసం కూడా వెళ్ళవచ్చు. మీరు ప్రభుత్వ పథకాల ప్రయోజనాల్ని పొందుతారు. ఇంకా ఈ వారం అవివాహితులు వివాహాలు స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అన్ని పనులు స్థిరమైన వేగంతో కొనసాగుతాయి. మీరు కుటుంబంతో సమయం గడపాలి. అలాగే మీ ప్రతిభకు ప్రజలు ఆకట్టుకుంటారు. న్యాయపరమైన విషయాల్లో మీరు అద్భుతమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది. మీరు కార్యాలయంలో ప్రమోషన్స్ పొందవచ్చు. అయితే మీరు కొన్ని విషయాల్లో చాలా వరకు ఆందోళన చెందుతారు. కొంతమంది శ్రేయోభిలాషుల విషయంలో మనసులో ఇబ్బంది ఉంటుంది. అలాగే మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు మందులు తీసుకోవడం మానుకోవాలి. కొన్ని ఆశ్చర్యకరమైన పరిస్థితుల కారణంగా మీరు మీ వ్యూహాన్ని మార్చుకోవాల్సి రావచ్చు. కోపం కారణంగా దగ్గరి బంధువులతో మీ ప్రవర్తన క్షీణించవచ్చు. దేనికైనా అధిక ప్రాధాన్యతనివ్వడం మానుకోవాలి. అలాగే ఈ వారం మధ్యలో వైవాహిక సంబంధాల్లో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. ఆది శుక్రవారాలు ఆహ్లాదకరమైన రోజులు కావున ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం గురవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.